అక్షరగళం ఒక చ అంటే చదువుల తల్లి టెన్ బై టెన్కి సాధించి చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు పడుతున్న, ఫీజుకి ఇబ్బంది పడుతున్న ఒక విద్యార్థిని బాధను మనం వెలుగులోకి తేవడానికి ప్రయత్నం చేసింది, బయట ప్రపంచానికి తెలియజెప్పడానికి ప్రయత్నం చేసింది. తండ్రి లేడు, చదువుకునే మార్గం లేదు. పదవ తరగతిలో పదికి పది సాధించి సాధించి సత్తా చాటింది. పేదరికంలో పుట్టినా చదువుల్లో తిరుగులేని ప్రతిభ కనబరిచింది. ట్రిపుల్ ఐటీలో సీటు వచ్చినా ఫీజు కట్టలేని దీనస్థితి. ఆదుకునేవారు లేక ఆగిన ప్రతిభావంతురాలి చదువు. ఆపన్న హస్త హస్తం కోసం ఎదురు చూస్తున్న చదువుల తల్లి అని. ఇది మహబూబ్ నగర్లోని ఒక మారుమూల ప్రాంతం విలేజ్లో చదువుతున్న అమ్మాయి. తండ్రి లేకపోవడంతో ఆమె పట్టుదల చదువు చదవచ్చు, కానీ తండ్రి లేకపోవడంతో వేరే హాస్టల్లో ఉండి చదివి పదవ తరగతిలో పదికి పది సాధించింది. అది త్రిపుల్ IT, దాంతో త్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. కానీ త్రిపుల్ ఐటీలో ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోవడంతో అమ్మాయికి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉంది. అమ్మ ఉంది, తండ్రి లేడు. కానీ చాలా వాళ్ళు కటిక పేదరికంలో ఉన్నారు. వాళ్ళు బతకడానికే కష్టపడుతున్నారు, ఫీజు కట్టే పరిస్థితి లేదు. దానికోసం అత చదువుల తల్లి పడుతున్న ఇబ్బందిని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఎవరైనా సాయం చేస్తే, ఆమె తీసుకొస్తే ఏమైనా సాయం చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో అక్షరగళం ఈ కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఐదో తరగతి తర్వాత హై స్కూల్కి వెళ్ళాలన్నా నాలుగు కిలోమీటర్లు నడవాల్సిందే. చదువుకోవడానికి వేరే దగ్గరలో పాఠశాల లేకపోవడంతో అతి చిన్న వయసులోనే తల్లిదండ్రులను వదిలి చదువు కోసం దూర ప్రాంతానికి వెళ్లాల్సిన పేదరికం. ఎలాగోలా ప్రభుత్వ గురుకుల పాఠశాల ప్రవేశ పరీక్ష ద్వారా సీటు సంపాదించింది. ఐదో తరగతి అంటే అప్పటికి పసిప్రాయమే అయినా లెక్క చేయలేదు. చదివే ప్రధానంగా ఆరో తరగతి నుండి తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ గిరిజన గురుకుల పాఠశాలలో ఇతర కులాల విద్యార్థులకు అవకాశం కల్పించే స్థానాన్ని దక్కించుకుంది. ఆరవ తరగతి ముగింపులో విద్యార్థిని తండ్రి ఆకస్మిక మరణం ఆ ప్రతిభావంతురాలు కుందనపల్లి అంజలి, ఆ అమ్మాయి పేరు కుందనపల్లి అంజలి, ఆమెకు మరింత కష్టాలు తెచ్చిపెట్టింది. తండ్రి మరణం చదువుకు అడ్డు రాకూడదని భావించి పదో తరగతి పదికి పది ర్యాంకు సాధించిన ఆ చదువుల తల్లి దిక్కుతోచని స్థితిలో ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తోంది. ప్రభుత్వ గురుకుల పాఠశాలలో చదువుకున్న విద్యార్థిని గ్రేడ్ సాధించి అవరాన్ని కానీ చిన్న చిన్నారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒంగోలు ట్రిపుల్ IT కళాశాలలో తన ప్రతిభను చూసి యాభై శాతం ఫీ ఫీజు తగ్గించి సీటు వచ్చింది. చదువుదామంటే ఆర్థిక పరిస్థితి ఎంత మాత్రం సహకరించడం లేదు. ఆపన్న కోసం ఆపన్నహస్తం కోసం ఎదురు చూస్తుంది. పేదరికంలో ఈ పుట్టిన అమ్మాయి చదువులో సరస్వతి. మిగతా రెండో పేజీలో మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం కోనాపూర్ గ్రామానికి చెందిన కుందనపల్లి జ్యోతి వెంకటనరసయ్య దంపతులకు ఇద్దరు పిల్లలు. కుమారుడు సాయి కుమార్, అంజలి, కూతురు అంజలి. కూతురుని మహబూబాబాద్ సమీపంలోని కేసముద్రం గిరిజన సంక్షేమ పాఠ బాలికల పాఠశాలలో చేర్పించారు. అక్కడ అంజలి ఐదో తరగతి నుండి పదో తరగతి వరకు చదివింది. అంజలి ఆరవ తరగతి చదువుతున్న సమయంలో అకస్మాత్తుగా తండ్రి మరణించడం అంజలి కుటుంబంతో అంజలి కుటుంబం మరింత ఇబ్బందులకు గురయ్యారు. అప్పటి నుంచి కుటుంబం భారం మొత్తం కూడా తల్లి జ్యోతి మీద పడింది. దీంతో ఊరు వదిలి తల్లి జ్యోతి వరంగల్లోని హాస్టల్లో పనిచేస్తూ పిల్లల్ని చదివిస్తుంది. ఇటీవల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో వచ్చిన పదో తరగతి ఫలిత ఫలితాలలో అంజలికి పదికి పది గ్రేడ్ సాధించింది. తండ్రి మరణించినప్పటికీ ఆ దుఃఖంలో ఉండి కూడా చదువుపైన ఉన్న ఇష్టంతో ఈ చిన్నారి ఇంతటి ఉత్తీర్ణత సాధించిన పట్ల ఉపాధ్యాయులు ఇరుగు పొరుగు వారు అంజలిని అభినందించారు. అంతేకాకుండా మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని కూడా అందుకుంది. ప్రభుత్వ గురుకుల పాఠశాలలో చదివి పదికి పది సాధించినందుకు గాను ఆమెకు రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఒంగోలులో ఐఐటి సీట్లో దొరకడంతో దొరికింది.
కానీ సీట్ వచ్చినందుకు సంతోషపడాలో, చదువుకోవడానికి స్తోమత లేక ఆగిపోవాలో అర్థం కాని పరిస్థితిలో ఆ ఆ బాలిక ఉండిపోయింది. ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తుంది. కావున ఎవరైనా సహృదయులు, విద్యాదాతలు తమ కుటుంబాన్ని ఆదుకొని అంజలికి ఒంగోలులో పై చదువుల కోసం చదువుకోవడానికి సహకరిస్తారని ఆ ఆ కుటుంబం, ఆ తల్లి ఎంతగానో ఆశిస్తుంది. సహకరించదలిచిన వారు వారి తల్లి జ్యోతి ఫోన్పే నంబర్ వివరాలు six three zero six three zero nine seven three two two five four three double two five four six three zero nine seven three double two five four వాళ్ళ అంజలి వాళ్ళ అమ్మ జ్యోతి ఫోన్పే నంబర్ ఇది. ఎవరైనా